నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మంచి గుడ్ న్యూస్ అండి. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక మెగా DSC పైనే నారా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం చేశారు. దానికి సంబంధించి 16,347 పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేసి కూడా తెలియజేశారు. ఆ తర్వాత నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పిన తరుణంలో అయితే ఈ టెట్ అభ్యర్థులు మరొకసారి టెట్ నిర్వహించాలని చెప్పేసి అభ్యర్థన చేయడంతో టెట్ నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత నోటిఫికేషన్ అప్పుడు ఇప్పుడు అని చెప్పేసి వస్తూ ఉన్నాయి. ఆ తర్వాత ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి పూర్తయిన తర్వాత మెగా DSC నోటిఫికేషన్ తప్పనిసరిగా మేము విడుదల చేసేసి వచ్చే సంవత్సరం ఏదైతే విద్య ప్రారంభం అవుతుందో ఆ సమయం నాటికే ఈ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పేసి కూడా చెప్తూ వస్తున్నారు. అందుకు అనుగుణంగానే ఇప్పుడు మెగా DSC నోటిఫికేషన్ అయితే విడుదల అవుతుంది. ఇందుకు సంబంధించి పూర్తి వివరాలు. AP Mega DSC 2025కి సంబంధించి నోటిఫికేషన్ విడుదలవుతుంది. ఇందుకు సంబంధించి ఏప్రిల్ 20 నుంచే ఆన్లైన్లో అప్లికేషన్ స్వీకరణ అని చెప్పేసి పూర్తి వివరాలు మీకు ఆ షెడ్యూల్ కానీ అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంతోపాటుగా ఈ జిల్లాల వారీగా పోస్టుల వివరాలు కూడా తెలియజేస్తాను. దానికి సంబంధించి ఇప్పుడు మనకు ఒక న్యూస్ అయితే కూడా రావడం జరుగుతుంది కాబట్టి ఆ న్యూస్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తూ నేను ఆ షెడ్యూలు అలాగే ఆ పత్రికా ప్రకటన కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు నేను చేసే ప్రతిదీ కూడా అర్థమవుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. మనకు ఏపీడిఎస్సికి సంబంధించి ఈ నోటిఫికేషన్ రాగానే ఇక్కడ ఈరోజు అప్డేట్ అవుతుందని చెప్పేసి ఆ న్యూస్లో అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు apdsc.cfss.in నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్ కూడా ఇస్తాను. మీరు అక్కడ నేరు క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి అయితే మీరు నోటిఫికేషన్ తదితర వివరాలన్నీ కూడా ఇక్కడ నుంచి చూసుకోవచ్చండి. ఈరోజు మెయిన్ ఈనాడు ఆన్లైన్ న్యూస్ చూసుకున్నట్లయితే AP Mega DSC ప్రకటన నేడే అని చెప్పేసింది కదా, దీన్ని మీద క్లిక్ చేస్తే మనకు ఈ DSC నోటిఫికేషన్కి సంబంధించి ఈ AP Mega DSC ప్రకటన నేడే అని చెప్పేసి ఈ 16,347 పోస్టుల భర్తీకి ఈరోజు 10 గంటలకు DSC నోటిఫికేషన్ వెలువడిందని చెప్పేసి ఇక్కడ ఎక్స్లో నారా లోకేష్ గారు పంచుకున్నారని చెప్పేసి ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా 16,347 పోస్టుల భర్తీ అని చెప్పేసి ఇందుకు సంబంధించి ఇక్కడ డీటెయిల్స్ అనేటువంటిది కింద ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పోస్టుల వివరాలు, అలాగే రాష్ట్ర స్థాయిలో అలాగే జోనల్ స్థాయిలో 2000 పోస్టులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఈ విధంగా ఈ కింద మనకి ఈ షెడ్యూల్ కూడా అయితే ఇదే షెడ్యూల్ అని చెప్పేసి ఇచ్చారు. ఈ షెడ్యూల్ కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. మే 15 వరకు ఆన్లైన్ ద్వారా ఫీజుల చెల్లింపు అని చెప్పేసి దరఖాస్తుల స్వీకరణ నేను మీకు చూపిస్తాను. ఇదంతా కూడా ఈ షెడ్యూల్ అంతా కూడా ఇప్పుడు. అలాగే జువైనల్ సంక్షేమ విభాగం పాఠశాలల్లో ఖాళీలు అని చెప్పేసి మొత్తంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. 13, 2 అలాగే 15 అని చెప్పేసి కింద జోన్ల వారీగా ఖాళీలు అని చెప్పేసి ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తంగా ఇక్కడ 2228 అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ దివ్యాంగుల పాఠశాలల్లో ఖాళీలు అని చెప్పేసి మనకి ఇక్కడ ఇచ్చారు. ఆ తర్వాత జిల్లా స్థాయి పోస్టులు ఇలా అని చెప్పేసి ఏ ఏ జిల్లాలో ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మీరు చూసుకోగలరు. రైట్ సైడ్లో ఇక్కడ జిల్లాల వేకెన్సీ అనేటువంటిది ఇచ్చారు. ఇక్కడ నుంచి మనం మిగతా ఈ ఏవైతే ఉన్నాయో గిరిజన సంక్షేమ పాఠశాలల్లో స్థాయి అని చెప్పేసి ఇక్కడ కూడా ఏవైతే ఏపీఎంఆర్ఎస్సి ఉన్నాయో ఇక్కడ నుంచి కూడా మనకి ఈ vacancies ఉన్నాయని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు నేను మీకు దీనికి సంబంధించి పత్రిక ప్రకటన కూడా ఇప్పుడు చూపిస్తాను. పత్రికా ప్రకటన అయితే ఈ విధంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొత్తం 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మెగా DSC నిర్వహించాలని నిర్ణయించింది. ఏప్రిల్ 20వ తేదీన మెగా DSC నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఉపాధ్యాయ అభ్యర్థులు ఏప్రిల్ 20వ తేదీ నుంచి మే 15వ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. జూన్ 6వ తేదీ నుంచి జూలై 6వ తేదీ వరకు ఆన్లైన్ విధానంలో అంటే సిబిటి మోడ్లో పరీక్షలు నిర్వహిస్తారు. మెగా DSC 2025కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం అంటే తదితర సంబంధిత జీవోలు కావచ్చు, ఉపాధ్యాయ పోస్టుల వివరాలు కావచ్చు, అలాగే పరీక్ష schedule, syllabus, notification, hall tickets, help desk వివరాలు, అలాగే ఇవన్నీ కూడా 20 ఏప్రిల్ 2025 ఉదయం 10 గంటలకు నుంచి పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో, అంటే ఇప్పుడు నేను మీకు చూపించాను కదా apdsc.cfss.in, అలాగే ఇంకొక వెబ్సైట్ కూడా ఇచ్చారు csc.ap.in, అక్కడ నుంచి కూడా మీరైతే చూసుకోవచ్చు. ఆ వెబ్సైట్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అక్కడ నుంచి కూడా మీరైతే వెళ్ళి ఈ తదితర వివరాలన్నీ కూడా చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఆ పరీక్షా షెడ్యూల్ అన్నారు కదా, అది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెగా DSC 2025 పరీక్షా షెడ్యూల్ అయితే ఈ విధంగా ఉంది. ఆన్లైన్లో మనం నోటిఫికేషన్ ప్రకటన అనేటువంటిది 20 ఏప్రిల్ 2025, అలాగే ఆన్లైన్ ద్వారా ఫీజుల చెల్లింపులు వచ్చేసి 20 ఏప్రిల్ నుంచి 15 ఏప్రిల్ వరకు అయితే చేసుకోవచ్చు. అయితే మాక్ టెస్ట్ ఇవన్నీ కూడా 20 మే నుంచి అయితే చేసుకోవచ్చు. హాల్ టికెట్ డౌన్లోడ్ 30 మే నుంచి చేసుకోవచ్చు. పరీక్షా తేదీలు 6 జూన్ నుంచి 6 జూలై వరకు అయితే నిర్వహిస్తారు. ప్రాథమిక కీ అనేటువంటిది అన్ని అంటే పరీక్ష పూర్తయిన రెండో రోజున ప్రాథమిక కీ విడుదల అని చెప్పేసి ఇచ్చారు. అభ్యంతరాల స్వీకరణ అంటే ప్రాథమిక కీ విడుదల తదుపరి 7 రోజులు, అంటే ప్రాథమిక ప్రైమరీ అంటే కీ విడుదలవుతుంది కదా, ఆ కీ విడుదలైన తర్వాత ఒక 7 రోజులు అనేటువంటిది అభ్యంతరాల స్వీకరణకైతే టైం ఇవ్వనున్నారు. ఇందుకు సంబంధించి ఈ తుది కీ అంటే ఉంటుంది కదా కీ విడుదల, అది వచ్చేసి అభ్యంతరాల స్వీకరణ గడువు ముగిసిన తర్వాత 7 రోజుల తర్వాత నుంచి అయితే ఇక్కడ ఇస్తారని చెప్పేసి ఇచ్చారు. అలాగే మెరిట్ జాబితా విడుదల వచ్చేసి తుది కీ విడుదలైన చేసిన తర్వాత 7 రోజుల తర్వాత నుంచి అయితే ఈ జాబితా ప్రకటిస్తామని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సంచాలకులు పాఠశాల విద్య ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పేసి ఇది ఈ విధంగా అయితే మనకు ఈ పరీక్షా షెడ్యూల్ అయితే ఉంది. అయితే ఇప్పుడు నేను మీకు ఈ జిల్లాల వారీగా, అలాగే స్టేటు, జోన్, జువైనల్ ఇవన్నీ కూడా నేను ఇప్పుడు మీకు వేకెన్సీ అని ఉంటే చూపిస్తాను. ఆ విధంగా మీరు చూసుకొని ఆ పోస్టుల భర్తీని అనుసరించి మీ ఎలిజిబిలిటీని బట్టి మీరు అప్లై చేసుకోవాలని తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ డిస్టిక్ వైజ్ vacancies అని చెప్పేసి క్లియర్గా ఏ ఏ డిస్టిక్లలో ఎన్నెన్ని ఉన్నాయని చెప్పేసి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి మీరు ఈ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు అయితే నిదానంగా అయితే కూడా చూసుకోవచ్చండి. అలాగే ఇక్కడ కూడా మనకి ఈ ట్రైబల్ వెల్ఫేర్కి సంబంధించి స్కూల్స్, ఇతరత్ర స్కూల్స్ ఉంటాయి, దానికి సంబంధించి ఈ vacancies అనేటువంటి ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు. ఈ వివరాలు కూడా మీరు అయితే చూసుకోగలరు. దాని తర్వాత మనకు జువెనల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించి ఇక్కడ వేకెన్సీ అనేటువంటిది ఇచ్చారు. ఆ తర్వాత ఈ టోటల్ పోస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ డిస్టిక్ వైజ్ అంటే ఇక్కడ టోటల్ అని చెప్పేసి ఇచ్చారు. స్కూల్ అసిస్టెంటు, అలాగే సెకండరీ గ్రేడ్ టీచరు, అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచరు, అలాగే గ్రాండ్ టోటల్ అని చెప్పేసి ఇక్కడ ఈ వేకెన్సీ అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ state and zone wise vacancies అని చెప్పేసి ఇక్కడ కూడా క్లియర్గా అయితే ఈ వేకెన్సీ అనేటువంటిది ఇచ్చారు. దాని తర్వాత మనకు ఈ స్టేట్ వేకెన్సీకి సంబంధించి టోటల్గా అయితే ఇక్కడ మనకు డిస్ట్రిక్ట్ లెవెల్, అలాగే స్టేట్ జోన్ లెవెల్ ఇవన్నీ కూడా కలుపుకొని ఇక్కడ 16,347 vacancies అని చెప్పేసి అంటే ఇది క్లియర్గా అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి నిదానంగా అయితే మీరు వీడియోని ఆఫ్ అయినా కూడా ఒకసారి చూసుకోగలరు. వన్స్ ఇవాళ పూర్తి వివరాలు వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఇంకొక సపరేట్ వీడియో అయితే చేస్తాను క్లియర్ కట్గా. అలాగే ఏ విధంగా అప్లై చేయాలనేటువంటి ప్రాసెస్ కూడా అయితే నేను చేస్తాను. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్లోకి ఆల్ అని సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి అప్డేట్ కూడా మీకు మొదటగా నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.